ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా ఇరవై ఐదు వందల రూపాయలు అర్హతలు, కావలసిన పత్రాలు, ఎంపిక విధానం అనేది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సర్పంచ్ ఎలక్షన్ కంటే ముందే మనకు పైసలు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో ఇందుకు సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో వివరాలు ఏంటన్నది చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ముందుగా సపోర్ట్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక సాయం అందించేందుకు, మహిళలకు ఆర్థికంగా దోహదపడేందుకే మహాలక్ష్మి పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అయితే అర్హులైనటువంటి మహిళలకు సంబంధించి నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఇక అర్హులైన మహిళలకు సంబంధించి ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అందించడం, అర్హులైన మహిళలకు సంబంధించి ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ అయితే కల్పిస్తున్నారు. అసలు వాస్తవానికి ఇక అర్హతలు మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఇక ఏదైతే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు అనేది ముఖ్యమైన అర్హతలు కింది విధంగా పేర్కొనడం జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మహిళలకు తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉన్నవారు అర్హులు. ఇందులో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర నివాసిలై ఉండాలన్నమాట. పెన్షన్ తీసుకుంటున్న కుటుంబానికి అయితే వర్తించదు. సో ఇక ఎవరైతే పెన్షన్ తీసుకోరో వారికి అయితే వస్తుందన్నమాట. కుటుంబంలో ఒకరికి మాత్రమే పెన్షన్ అంటే ఈ ఇరవై ఐదు వందల రూపాయలు అనేది అందుతాయన్నమాట. కుటుంబం యొక్క సంవత్సరం ఈ ఆదాయం అనేది రెండు లక్షలకైతే మించి ఉండరాదనమాట. సో గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగం, కుటుంబంలో ఎవరైనా ఉద్యోగాలు చేసి ఉంటున్నారో వారికి, దాంతోపాటు ట్యాక్స్ కనుక కడుతున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి అనర్హులు అవుతారన్నమాట. ఇక వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఐదు ఏళ్ళ వరకు అయితే అర్హులు అన్నమాట. సో ఇక ప్రస్తుతం కొత్త అప్డేట్ ఏంటంటే సెర్ఫ్ మెప్మా అధికారుల ఆధ్వర్యంలో అర్హుల లిస్ట్ అనేది ఎంపిక చేయనున్నారు. ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. సో ఇక మనకు మన దగ్గర ఎలాంటి పత్రాలు ఉంటే మనం అర్హులు అవుతాం ఏంటనేది అప్డేట్స్ కూడా రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి మహాలక్ష్మి పథకానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్, మన దగ్గర మనకు రేషన్ కార్డు అయితే ఉండాలన్నమాట. దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్, ఆల్టర్నేట్గా పోస్టల్ బ్యాంక్ ఖాతా అకౌంట్ అనేది ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. ఆధార్ కార్డు ఉండాలి. దాంతోపాటు నివాస ధృవీకరణ పత్రాలు, గ్యాస్ కనెక్షను, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే కావాల్సి వస్తుందన్నమాట. అప్లికేషన్ చేసుకోవడానికి ఏమైనా వెసులుబాటు ఇచ్చారా ఏందని చెప్పేసి ఇక్కడ మనకు అప్లికేషన్ చేయడానికి క్రింది విధంగా ముఖ్యంగా అప్లికేషన్ అనేది గ్రామ సభలో అదేవిధంగా ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అధికారికంగా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదన్నమాట. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ఇప్పటికే అర్హులైన వారి లిస్ట్ అనేది ఎంపిక చేసే పనిలో పడింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో కూడా అప్లికేషన్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి మహిళలు అయితే కోరుతున్నారు. అర్హుల లిస్ట్ అనేది ఎంపిక అయితే చేస్తున్నారన్నమాట. ఇందుకు సంబంధించి అధికార ప్రకటన అయితే రావాల్సి అయితే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి Latest తాజా సమాచారం, ప్రభుత్వం మనకు అనౌన్స్ చేసిన వెంటనే ఇలాంటి పత్రాలు అయితే డాక్యుమెంట్లు అయితే అవసరం పడతాయి అన్నమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.